ఒక వస్తువుకి పేరు పెట్టామండి. ఆ పేరు పెట్టిన తర్వాత ఆ పేరు పెట్టిన వస్తువుకి తర్వాత నీకు ఇష్టం లేదు, ఆ పేరు మార్చేసావు. ఆ పేరు మార్చినంత మాత్రం దాని గుణం పోతుందా? దాని గుణం ఎప్పుడూ అలాగే ఉంటుంది. అందుకనే బ్రహ్మ విష్ణువు ఇవన్నీ ఏమిటన్నారు? ఆకృతులండి అన్నారు. ఈ ఆకృతులు ఎక్కడి నుంచి వచ్చాయి? పరబ్రహ్మ నుంచే వచ్చాయి. సృష్టి చేసినప్పుడు బ్రహ్మలా కనిపిస్తున్నాడు, స్థితి చేసినప్పుడు విష్ణువులా కనిపిస్తున్నాడు, లయం చేసినప్పుడు శంకరుల్లా కనిపిస్తున్నాడు. అంటే ఒక్కొక్క కార్యం దగ్గర ఒక్కొక్క పని పెట్టుకున్నాడు. ప్రవచనం చెప్పినప్పుడు ప్రవచనకారుడని పిలిపించుకుంటాడు, భార్య దగ్గర ఉన్నప్పుడు భర్తగా పిలిపించుకుంటాడు, తల్లి దగ్గర ఉన్నప్పుడు కుమారుడుగా పిలిపించుకుంటాడు. ఏమంటే వీరందరూ వేరా కాదు, ఒకడే. అలాగే పరమాత్మ ఒక్కడేనయ్యా. ఈ విషయాన్ని చెప్పారు. ఒక మహాత్ముడు అంటున్నాడు, ఒకవేళ.